నింపడానికి మన కరతాళ ధ్వనులతో బడా భీమ్గల్, చేంగల్,
వేయండి.
జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరినీ ఐక్యం చేసి భీమ్గల్ మండల కేంద్రంలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం మమ్మల్ని రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్క గ్రామానికి హృదయపూర్వక జై భీమ్లు, జై భీమ్. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతంతో రాజ్యాంగబద్ధంగా ఏదైతే పోరాటాలు చేసినామో అదే రాజ్యాంగ బద్ధమైన పోరాటంతో అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి
సంతోషకరంగా నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బయటపెట్టడం కోసము ఆ యొక్క వర్గీకరణ జరగ సాహెబ్ అంబేద్కర్ యొక్క ఆచరణకు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మరి దాదాపు పద్దెనిమిది నుండి పద్దెనిమిది నుండి ఇరవై గ్రామ.
దీర్ఘమైన అటువంటి సందేశానికి భీమ్గల్ మండల వివిధ గ్రామాల
ఉన్నటువంటి ఉపద్రవాన్ని ఎదుర్కోవడం కోసము మీరంతా కూడా ఇక్కడికి రావడం నిజంగా మీ అందరికీ కూడా అభినంద మీ అభినందనీయమని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా ఈ కార్యక్రమాన్ని ఇందాక చెప్తున్నట్టు చాలా దూరాల నుంచి ఎండనక వాననక ఈ యొక్క గ్రామాల్ని తిరుగుతూ ఈ గ్రామంలో ఉన్నటువంటి యువతను పెద్దలనందరినీ కూడా సమీకరించే బాధ్యతలో ముందు వరుసలో ఉన్నటువంటి నిర్వహణ కమిటీకి భట్టు అనిల్ గారికి, అట్లాగే సభాధ్యక్షులు కూన రమేష్ అన్న గారికి, చిత్తరి ఆనంద్ గారికి, దైని సురేష్ గారికి, భీమ రవి, చాలా ఏళ్లుగా ఇక్కడ దళిత ఐక్య సంఘటన కావచ్చు, మాల మహానాడు కావచ్చు, మిగతా అనేకమైనటువంటి పేర్లతో మన జాతి ప్రజలకు అండదండగా ఉంటూ వారికి ఆపదచ్చినప్పుడు ఆపన్న హస్తాన్ని అందిస్తూ వారిలో మనోధైర్యాన్ని నింపుతూ ముందుకు కదులుతూ మరి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు, వేదిక కింద ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా అనేకమైనటువంటి బుద్ధిజీవులకు అందరికీ కూడా, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు, జై భీములు తెలియజేస్తా ఉన్నా. నిజంగా మీ అందరికీ తెలియంది కాదు, ఈ వర్గీకరణ ఉద్యమం అనేటువంటిది ఇవాళ కొత్తగా ఏం రాలేదు. ఆనాడు దళిత చైతన్యం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడులో మాదిగలను చంపినాడు మా అన్నదమ్ములైనటువంటి మా సోదరులైనటువంటి మాదిగల మీద దాడి జరిగింది. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆత్మగౌరవ ఉద్యమాలు నిర్మాణం చేస్తున్నటువంటి మాలలు పెద్దన్నలుగా మా తమ్ముళ్లపై దాడి జరిగి చంపితే వారికి అండగా ఉంటామని చెప్పేసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ పేరిట పెద్దలు కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు, జస్టిస్ పున్నయ్య లాంటి వాళ్ళు, అట్లాగే శివసాగర్ లాంటి వాళ్ళు అనేక మంది చైతన్యవంతమైనటువంటి మాల సమాజం ఆనాడు మాదిగల మీద జరిగినటువంటి దాడిని, కమ్మల మీద జరిగినటువంటి కమ్మలు చేసినటువంటి దాడిని తిప్పికొట్టడానికి వారంతా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి సంగతి మీ అందరికీ తెలియంది కాదు. ఆ పోరాట పరంపరలోనే దళితుల పైన దాడులు జరిగిన, దళితులను వెలివేసిన, దళితుల ఆత్మగౌరవానికి భంగం కలిగిన ఈ దళితులకు ఒక రక్షణ కవచం ఉండాలని చెప్పేసి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత parliament S C S T prevention of atrocity act అనేటువంటిది తీసుకురావడంలో ఈ రాష్ట్రంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలంతా కూడా కారణము అని చెప్పేసి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నా. చేపించినటువంటి నేపథ్యం మనందరికీ తెలియంది కాదు. నిజంగా ఈ ప్రాంతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అందించిన ఆత్మగౌరవాన్ని కేవలము అనేకమైనటువంటి సామాజిక కులాలు వివిధ వృత్తులలో ఉన్నాయి. ఇలా మన సోదర సామాజిక వర్గం మాదిగల్ని తీసుకుంటే వాళ్ళు తోలుతో సంబంధించినటువంటి పనులలో నిమగ్నమై ఉండి మనిషి కాళ్లకు మెత్తని చెప్పులను అందించినారు. అట్లాగే వ్యవసాయోపకరణమైనటువంటి జోళ్ళు తాళ్ళు కూడా అందించినటువంటి నేపథ్యం వాళ్ళది ఉన్నది. అట్లాగే తోలుతో చేసినటువంటి డప్పును ఒక వాయిద్యంగా ఇలా మలిచినటువంటి నేపథ్యం ఉంది. వాళ్ళు చేసినటువంటి త్యాగాల్ని మాలలంగా మనం ఎన్నడూ కూడా అగౌరవపరచలేదు. కానీ ఈ యొక్క దేశంలో, ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆత్మగౌరవాన్ని, జ్ఞానాన్ని అందుకున్నటువంటి మాలలు ఇలా చదువునే వృత్తిగా తీసుకున్నటువంటి నేపథ్యం ఉన్నది. ఇలా అన్ని పనులు మనం చేసినాం. ఇలా మనకు కుల వృత్తి లేదని కాదు, ఇలా ఒక సుంకరిగా మనం పని చేసినాం, ఒక నీరటిగా పని చేసినాం, ఒక తలారిగా పని చేసినాం. మీరందరూ కూడా ఈ సభ నుంచి తీసుకుపోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లని మీరు ఏదో మీటింగ్ జరుగుతుంది, కుల సంఘాలకు చెప్పిర్రు, రాకపోతే దండుకు తిత్తరు కావచ్చు అని చెప్పేసి ఇలా వచ్చినాము, ఇక రేపటి నుంచి మా పని లేదో మేము చేస్తాం, మీ పాట లేదో మీరు పడండి అంటే మరి మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇజానికి ద్రోహం చేసిన వాళ్ళమని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి దళిత ఉద్యమాన్ని విచ్ఛిన్న భిన్నం చేయడం కోసం, చీలికలు పేలికలుగా చించడం కోసము ఆనాటి కమ్మలు ఇవాళ మాదిగలతో కుమ్మక్కై మాలల మీద ఉద్యమాన్ని ప్రకటించి ఈ రోజు వరకు దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు దశాబ్దాలుగా ముప్పై ఏళ్ళుగా వాళ్ళకు అండగున్నటువంటి నేపథ్యాన్ని మీరంతా మరవద్దని చెప్పేసి నేను తెలియజేస్తాను.
వెన్నంటుండి ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేసే నా అంబేద్కర్ వారసులకు జైభీం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వర్గీకరణ కేవలం రాజ్యాంగంని రద్దు చేస్తున్న విషయంలో పక్కకు పెట్టి వర్గీకరణ చేస్తే మనల్ని ఐక్యమత్యం దెబ్బతింటది అనే ఆలోచనతోటి పార్లమెంటులో టూ బై థర్డ్ మెజారిటీ తోటి దాన్ని భారత రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరణ చేయాలి. సవరణ చేయకుండా దొంగ చాటున వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఏడుగురు న్యాయమూర్తుల ధర్మశాసనంతో కేవలం బీజేపీ ప్రభుత్వం వాడినటువంటి ఈ నాటకాన్ని మనం పోరాడి ఒకటి ప్రశ్నించి పోరాడితే తప్ప మనం సాధించుకోలేము. ఇది ఆగేది కాదు. నిన్న కాక మనం పోరాటం చాలు చేస్తే క్రిమిలేయర్ను ఒక రద్దు లెవెల్ చేసిండ్రు. ఇప్పుడు మనం పోరాడితే ఏం చేస్తారు? ఈ వర్గీకరణ అనేది జరగది. ఓకే, వర్గీకరణ వర్గీకరణ ఏం లాస్ అనుకుంటారు? మన పిల్లగాళ్ళు సోషల్ వెల్ఫేర్ చదవరు, మన పిల్లగాళ్ళు ఎంబీబీఎస్ సీట్లకు పోరు, మన పిల్లగాళ్ళు ఐఏఎస్లు కారు. కానీ ఒకటే కోరుతున్నాం, మాదిగ సోదరులకు మనం వ్యతిరేకంగాము. మనకున్న జనాభా ప్రతిపదికనే మనం ఏమంటున్నాము, జనాభా గణన తర్వాతనే ఈ వర్గీకరణ చేయాలనుకుంటే చెయ్యి. అప్పటిదాకా చేసినట్లయితే ఇదే పక్కకు బంగ్లాదేశ్ అయింది. ఏమైంది? రిజర్వేషన్ పోరాటంతో కుర్చీలు కదిలిపోయినాయి. బిడ్డ ముందే చెప్తున్న బీజేపీ ప్రభుత్వానికి, ఒకవేళ నువ్వు ఒకవేళ రద్దు చేయకుంటే నీ కుర్చీలు రెండే కుర్చీలు ఉన్నాయి. ఇటు చంద్రబాబు అట ఆ కుప్పంలో చెప్పిండు రిజర్వేషన్ నేను వర్గీకరిస్తాను, అటు పోతే నీ ఆ రెండు కాళ్ళు కూడా గుంజెత్తి నీ కింద కూడా కొడతాం. ఈ వేదిక నుండి మేము ఒకటే హెచ్చరిక చెప్తున్నాం. ఇప్పుడు దీని వివరణ మొత్తం మన అంగర్ పదవి చెప్తాడు. కానీ ఒకటి, ఇది ఆరంభం మాత్రమే. పిలిస్తే రావాలి, పోరాటం చేద్దాం, పోరాటం చేసి సాధించుకుందాం.
ఒకటే, ఈ రోజు ఇలా మండలి వల్ల డిస్టిక్లో మనమే ఫస్ట్ ఇంత పోరాటం చేసినాం. అందుగురించే ఎప్పుడు కేకేసినా ఈ కమిటీ ముందుకు వచ్చి చాలా కష్టపడి కమిటీ వర్షంలో అయినా కానీ తిరిగి ఈ విధంగా జన సమీకరణ చేసిందంటే అంబేద్కర్ ఒకటే చెప్పిండు, సమీకరించు, బోధించు, పోరాడు. అంబేద్కర్ చెప్పింది మన దగ్గర ఉండదు. ఒకవేళ మనం పోరాడకుంటే ఇట్లా కూర్చున్నట్లయితే నీ కొడుకులకు సీట్లు రావు. ఏమైతుంది? మన భావి తరాలు అంటే మనం మన మన మనవాడు ఏమనుకుంటారంటే మన గురించి తిట్టుకుంటారు. అంబేద్కర్ అంత కష్టపడి రాజ్యాంగం రచిస్తే మనోడు ఏం చేసిండు? మనోడు ఇచ్చిన దాన్ని కాపాడుకోలేరు. అందుగురించి పిలుపు వేయంగానే పులిలా సింహంలాగా ఒకవేళ గార్జించి భీమగల్ మండలికి వచ్చినట్లయితే భీమగల్ నుంచి రేపు డిస్టిక్ పోతాం, డిస్టిక్ నుంచి స్టేట్ పోతాం. మన వాళ్ళని రేపు మాపు ఢిల్లీ కూడా పోతాం, జంతర్ మంతర్ దాకా ధర్నా చేస్తారు.